జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ న్యాయవాదుల ఐక్యత. జిందాబాద్ న్యాయవాదుల ఐక్యత.
ఈరోజు మన నాయకులు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు 12వ తేదీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, మంత్రుల శాఖల్ని ఈరోజు కేటాయించడం, నెల్లూరు జిల్లాకి ఇద్దరు మంత్రుల్ని, సీనియర్ మంత్రుల్ని నియమించడం ఎంతో హర్షదాయకమైన విషయము. ఈ వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి మాట తూచా తప్పకుండా పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న, తెలుగుదేశం పార్టీని 20-30 సంవత్సరాల నుంచి కాసుకొనున్న తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని, కార్యకర్తల్ని అందరినీ దగ్గరకు తీసుకొని ముందు కార్యకర్తల యొక్క అభిమానాన్ని చూరగొనాలని చెప్పేసి, అదేవిధంగా మేము నెల్లూరు బార్ అసోసియేషన్ తరఫున టీడీపీ లీగల్ సెల్ న్యాయవాదులైతేనేమి, మిగతా బార్ అసోసియేషన్ సభ్యులైతేనేమి, బార్ అసోసియేషన్ని కలుపుకొని టైటిలింగ్ యాక్ట్ మీద సుమారు 2 నెలలు మేము రకరకాలుగా వివిధ రకాలుగా నిరసనలు తెలియజేస్తూ, అదేవిధంగా బార్ కౌన్సిల్ తరఫు నుంచి హైకోర్టులో రెండు రిట్లు వేయడం జరిగింది. ఆ రిట్లు వేసి ఆ రిట్లలో ఇంటీరియం ఆర్డర్స్ వచ్చిన తర్వాత బార్ అసోసియేషన్ యొక్క నిర్ణయం మేరకు మేము ఆ రోజు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి వాయిస్ వినిపించింది మా చంద్రమోహన్ రెడ్డి. చంద్రమోహన్ రెడ్డి పాలిట్ బ్యూరో సభ్యులు, సర్వేపల్లి నాయకులు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి మొట్టమొదటిసారిగా ప్రధాన కార్యదర్శిగా ఉన్న వెంకటేశ్వర రెడ్డి గారు వచ్చేసి ఈ టైటిలింగ్ యాక్ట్ గురించి ఉద్దేశించి మాట్లాడడం అయింది. టైటిలింగ్ యాక్ట్లో తెలుగుదేశం పార్టీ అధిష్టానం మేరకు తీసుకెళ్ళింది నారా లోకేష్ గారికి అయితేనేమి, మరియు చంద్రబాబు నాయుడు అయితేనేమి, జిల్లా నాయకులు అయితేనేమి టైటిలింగ్ యాక్ట్ మీద తీవ్రంగా మాట్లాడడం జరిగింది. ఇది ప్రజల్లోకి వెళ్ళిపోవడం, టైటిల్ యాక్ట్ మీద చాలా వరకు రైతుల్లో అయితేనేమి, చాలామంది ప్రజల్లో అయితేనేమి వ్యతిరేకత రావడం మా తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చింది. ఈ టైటిలింగ్ యాక్ట్ మీద చాలా ఘోరమైంది, చాలా అన్యాయమైన టైటిలింగ్ యాక్ట్ ఇది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి దాన్ని రద్దు చేయాలని చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆయన ప్రచారంలో రెండవ సంతకం టైటిల్ యాక్ట్ మీద పెడతామని చెప్పి, అదేవిధంగా డిఎస్సి విషయంలో కూడా మొదటి సంతకం పెడతానని చెప్పేసి ఆయన చెప్పిన మాట ప్రకారము ఆయన నిలబడతారని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, దాని మీద మొదటి సంతకం పెట్టడం మేము ఎంతో హర్షదాయకమైన విషయం. ఆయన చెప్పిన మాటని తప్పకుండా చేసే నాయకుడు, మేనిఫెస్టోను కూడా అదే విధంగా అమలు పరుస్తాడు. ఇక్కడుండే నాయకులైతేనేమి, మంత్రులైతేనేమి, మరి ఎమ్మెల్యేలు అయితేనేమి అందరూ కూడా ఆయన యొక్క ఆధ్వర్యంలో ఆయనకు చెడ్డ పేరు రాకుండా క్యాడర్ని కూడా పట్టుకొని వచ్చేసి క్యాడర్కు పనిచేయాలని చెప్పేసి మేమందరం తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్లో మొదటి నుంచి పనిచేస్తున్నాము. ఈ 30 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీని కనిపెట్టుకొని ఉన్నాము. పూర్తిగా పార్టీ ఓడిపోయినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీసులోనే కుర్చీ వేసుకొని కూర్చున్న సందర్భాలు మేము ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాము. అదేవిధంగా మీరు నాయకులు కూడా మమ్మల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలించి మీ విజ్ఞత మేరకు, మీ పరిజ్ఞానం మేరకు మీరు పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆయన చెప్పినట్టు మాట నిలబెట్టుకున్నారు. ఫస్ట్ ప్రజలకి ఏదైతే ఆమోదయోగ్యం కానిది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో రెండో సంతకం దాని మీద పెట్టారు. ఫస్ట్ డిఎస్సి మీద పెట్టంగానే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెట్టడం జరిగింది. ఇదంతా ఇది హర్షదాయకంగా ఈ ప్రజలందరికీ మన్ననలు పొందుతారని చెప్పేసి ఈ లీగల్ సెల్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. మేము న్యాయవాదులు అందరం ఎప్పటి నుంచో ఈ టైటిలింగ్ యాక్ట్ ఆమోదకరమైంది కాదు అని చెప్పి మేము చెప్పుకొని వచ్చి ఫస్ట్ మేము దీన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మేము బాయ్కాట్లు చేసాము. అది ప్రభుత్వం గమనించలేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యతిరేకంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇది ఏ మాత్రం ప్రజలు ఆమోదం కానని చెప్పి ఇబ్బంది పడుతున్నా కూడా ఆ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే మాట ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్ళండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీకు లేకుండా చేస్తాము, మీకు మీ భూమి మీ హక్కు మీకు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ఈరోజు రెండో సంతకం పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేయడం జరిగింది. కాబట్టి మా తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
మన నెల్లూరు జిల్లా టీడీపీ లీగల్ సెల్ తరఫున మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు రెండో సంతకం పెట్టి ల్యాండ్ టైటిలింగ్ అనే మహమ్మారిని తీసుకొచ్చిన గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ చట్టాన్ని రద్దు చేస్తూ రెండో సంతకం పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ టీడీపీ లీగల్ సెల్ తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మేము గతంలో మొట్టమొదటిగా యాక్ట్ మీద రియాక్ట్ అయింది నెల్లూరు జిల్లా టీడీపీ లీగల్ సెల్ న్యాయవాదులే. టీడీపీ లీగల్ సెల్ న్యాయవాదులందరూ దాదాపుగా 2 నెలలు బాయ్కట్ చేస్తే ఆ బాయ్కట్ని అనేక రకాలుగా అణగదొక్కాలని చెప్పేసి ఆ గత ప్రభుత్వం మా మీద ఎంతో ఒత్తిడి తీసుకొచ్చింది. అదేవిధంగా బార్ అసోసియేషన్ మేము ముందు టెంట్ వేసుకొని కూర్చుంటే ఆ టెంట్ని కూడా తీయించేయడం జరిగింది. ఎందుకంటే మేము ఏ రోజైతే చంద్రమోహన్ రెడ్డి సార్ని, అదేవిధంగా మన చేజర్ల వెంకటేశ్వర రెడ్డి సార్ని మా నిరసనకు మద్దతు తెలపడానికి తీసుకుని వచ్చి వాళ్ళ ద్వారా ఎప్పుడైతే ఇది స్టేట్ మీడియాకు పోయిందో, ఆ స్టేట్ మీడియాలో ఎప్పుడైతే వచ్చిందో రెండో రోజు మా టెంట్ని కూడా తీయించేసి ఎవరైతే ఆ పార్టీకి సపోర్ట్ ఉన్న న్యాయవాదుల సహకారం తీసుకొని ఆ టెంట్ రిమూవ్ చేసి బాయ్కట్ని ఆపించడం జరిగింది. ఆ తర్వాత కూడా మేము లీగల్ సెల్ న్యాయవాదులు, టీడీపీ నెల్లూరు జిల్లా లీగల్ సెల్ న్యాయవాదులు మేము స్వతహాగా మేమందరం కలిసి రోడ్డు మీదకి వచ్చి ప్రతిరోజు మేము ప్లకార్డు పట్టుకొని రోడ్డు మీద తిరిగాము. అదేవిధంగా అనేక మందికి అవగాహన సదస్సులు పెట్టి అవగాహన కల్పించాము. ఫైనల్గా ఇది చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి దృష్టికి తీసుకుని పోవడం జరిగింది. ఆయన మీటింగ్ పెట్టి మమ్మల్ని స్టేట్ లెవెల్లో విజయవాడకు పిలిచి అక్కడ న్యాయవాదులందరికీ, టీడీపీ స్టేట్ న్యాయవాదులందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా గవర్నమెంట్ రాగానే దాన్ని రద్దు చేస్తాము, మీరు దీని మీద ఇలాగే గట్టిగా మీరు పోరాడండి అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకం పెట్టి దాన్ని రద్దు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలోని ప్రజలకి అది ఒక రకమైన ఒక ఆనందాన్ని చేకూర్చింది. ఈ రద్దు చేయడం వలన ఎవరి హక్కు వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి హక్కుదారులు అయిపోతారు. అదేవిధంగా కోర్టుకున్న అధికారాలు కోర్టుకు ఉంటాయి. కాబట్టి ఈరోజు అటువంటి మహమ్మారిని తీసేసిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ టీడీపీ లీగల్ సెల్ హర్షం వ్యక్తం చేస్తుందని చెప్పి నేను.